Super star Mahesh Babu నటిస్తున్న spyder ఇప్పుడు ఇండస్ట్రీ హాట్ టాపిక్ గా మారింది. ఇటీవలే విడుదల చేసిన స్పైడర్ సాంగ్ కు విశేష స్పందన రావడంతో ఇప్పుడు స్పైడర్ చిత్రవర్గాలు మరో టీజర్ ను రెడీ చేసే పనిలో పడ్డారు. ఆగస్టు 9న మహేష్ బర్త్డే సందర్భంగా ఓ టీజర్ విడుదల చేసేందుకు స్పైడర్ టీం సన్నాహాలు చేస్తున్నారు. ఈ టీజర్ ఖచ్చితంగా ఫ్యాన్స్ ను మెస్మరైజ్ చేయడం ఖాయమని చిత్రవర్గాలు చెబుతున్నాయి. అనుకున్న తేదీకే సినిమా రిలీజ్ చేసేందుకు మురుగదాస్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలిసింది. అలానే పబ్లిసిటీ కూడా పక్కా ప్లానింగ్ తో చేస్తున్నట్లు సమాచారం. ఆగస్టు 15న రెండో పాటని, ఆగస్టు 25న మూడో పాటని, సెప్టెంబర్ మొదటి వారంలో ఆడియో జూక్ బాక్స్ ని విడుదల చేసేందుకు స్పైడర్ దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. దాదాపు 120 కోట్లకి పైగా బడ్జెట్ తో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. దాదాపు టాకీ మొత్తం ముగిసిన ఈ సినిమాకి ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ జరుగుతున్నాయి. సీజీ తదితర అంశాలపై మురుగదాస్ ప్రత్యేక శ్రద్ధ పెట్టి వర్క్ చేస్తున్నట్లు తెలిసింది. తెలుగు, తమిళ భాషల్లో ఈ చిత్రాన్ని ఏకకాలంలో విడుదల చేస్తున్నారట. మరి ఈ సినిమాతో మహేష్ ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తాడో let's wait and see. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.